Andhrapradesh రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా ముమ్మిడివరం గ్రామానికి చెందిన కముజు ఈశ్వరరావు, ఆయన భార్య భాస్కర్ కుమారి గత కొన్ని సంవత్సరాల క్రితం కుటుంబంతో సహా హైదరాబాద్ వనస్థలిపురం ఇంజాపూర్కు వలస వచ్చారు. వీరికి కూతురు, కొడుకు ఉన్నారు. విద్యావంతులైన మల్టీనేషనల్ కంపెనీలో పనిచేసే వీరి కూతురు శ్రీ సంజన, కుమారుడు వెంకట శివ వంశీ పోచారంలోని ఇన్ఫోసిస్ లో పనిచేస్తున్నారు. ఇంజాపూర్లో కముజు ఈశ్వరరావు నీళ్ల డబ్బాల వ్యాపారం చేస్తూ చుట్టుపక్కల ప్రాంతాల్లో బస్తీ వాసులతో నమ్మకంగా మెదులుతూ చిన్న చితక వ్యాపారాలు చేసే వారి వద్ద నలభై ఐదు లక్షల వరకు అప్పు తీసుకుని రాత్రికి రాత్రి పటాన్ చెరువులోని కిష్టారెడ్డిపేటకు ఉడాయించడంతో బాధితులు లబోదిబోమంటూ వనస్థలిపురం పోలీసులను ఆశ్రయించడంతో కేసు నమోదు చేశారు. ఈశ్వరరావు కూతురు సంజన కిలాడి లేడీ అవతారం ఎత్తి ప్రముఖ ట్యాక్స్ కన్సల్టెంట్ గా ఉన్న వ్యక్తిని ప్రేమ పేరుతో మోసగించి పెళ్లి చేసుకుని అరవై లక్షలతో మాజీ ప్రియుడైన భానుప్రకాష్ రెడ్డితో ఉడాయించిందని బాధిత భర్త మీడియాతో వాపోయాడు.
నేను నా పేరు శంకర్ గౌడ్. నేను గణేష్ టెంపుల్ దగ్గర షాప్ పెట్టుకొని నడుపుతున్నాను. ఈశ్వర అతను మాకు వాటర్ పోస్తుండే, ఆయన వల్ల పరిచయం ఎక్కువ ఉండి సరే నేను అప్పుగా ఇస్తా, రెండు లక్షలు అప్పు తీసుకొని ఇస్తా ఇస్తా అని చెప్పి చేయకుండా నైట్ నైటే ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోయినాడు. నేను ఎన్నిసార్లు ఇంటికి వెళ్ళినా కానీ ఇస్తాం ఇస్తామని రోజు గడుపుతూ ఉండేవాళ్ళు. గడుపుతుంటే ఏంది ఇంటి రోజులు అవుతుంది లేకుండా చేస్తానని ఓ రోజు ఇంటికి వెళ్ళినా మా ఫ్యామిలీ మొత్తం పోతే ఇస్తాం కానీ అని చెప్పి రెండు మూడు రోజులు ఉన్నారు. ఉన్న తర్వాత మళ్ళీ వెళ్ళాము. వీళ్ళు పొజిషన్ బాగాలేదు ఎట్లా ఉంది అని అటు అనుకొని మేము పోయినాం. పోతే వరకు నైట్ నైటే పక్క వాళ్ళు ఉండి ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోయిండ్రు. ఎక్కడ పోయిండ్రు, మాకు కూడా పైసలు ఇవ్వాలి, నాలుగు లక్షలు ఐదు లక్షలు అని చెప్పేవాళ్ళు. అరే మాకు కూడా ఇట్లా ఇవ్వాలమ్మా, ఇంత మోసం చేసిపోయారు మాకు అని అనుకున్నాం. సరేలే మేము కష్టపడ్డ సొమ్ము అయితేనే వస్తుంది లేకపోతే లేదనుకుని ఇంకా మేము అనుకున్నాము. ఒక అతను అతను వాళ్ళ పాప ఎంజాల్లో మస్తు మందితో తిరిగేది. సరే అమ్మాయి కూడా మీరు ఏం చేసుకుంటే చేసుకోపోండి, పోలీస్ స్టేషన్ కేసు పెట్టుకో పెట్టుకోపోరు అది అని బెదిరించేది మమ్మల్ని. అతన్ని మ్యారేజ్ చేసుకొని ఆయన దగ్గర అరవై లక్షలు తీసుకొని వెళ్ళిపోయింది.
నమస్కారం అండి, మీడియా ప్రజలకు నమస్కారం. నా నా పేరు శ్రీనివాస్ రెడ్డి.
మీ పేరు?
ఇట్లా కంసు ఈశ్వరరావు అనే మనిషి నా దగ్గర డబ్బులు తీసుకుపోయి మోసం చేసిండు.
ఎన్ని డబ్బులు తీసుకున్నా మీ దగ్గర?
పదిహేను లక్షలు. కంసు ఈశ్వర్ కుమారి సిక్స్ ఇయర్స్ అవుతుంది.
ఎప్పుడు తీసుకున్నారు?
అప్పటి నుంచి అమ్మి ప్లాట్ అమ్మిస్తామన్నారు, ఇల్లు అమ్మిస్తామన్నారు, అన్నీ చేసిండ్రు. ఏమన్నా అడగనీకి పోతే మమ్మల్ని హరాస్మెంట్ చేస్తుండ్రు ఇట్లా అని చెప్పి ఉల్టా కేసు పెట్టిండ్రు మా మీద. మేము దయచేసి ఏం చేస్తామంటే పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయాలి. పోలీస్ కమిషనర్ కేసు పెట్టినాము, వనస్థలిపురం పిఎస్
మీరు కేసు పెట్టలేరా? మీరు ఎక్కడ ఏపీఎస్లో పెట్టినారు? వాళ్ళు ఏమన్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు?
కేసు ఫైల్ చేసినాము, ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేసినాము. మేము చేస్తాము అంటున్నారు కానీ వాళ్ళు కూడా డీలా చేస్తుండ్రు.
ఇట్లా ఎందరిని మోసం చేశారు?
ముప్పై ముప్పై ఐదు మందిని
ఆ, ఇక్కడ ఏ- ఏ వనస్థలి ప్రాంతంలో సుమారు ఎన్ని ఎన్ని లక్షల పైసలు వీళ్ళు మో-
వనస్థలిపురం వనస్థలిపురం ప్రాంతం మొత్తం నలభై నలభై ఐదు లక్షల దాకా. అది తెలిసి నలభై ఐదు లక్షలు, తెలియకుండా ఇంకెన్ని చేసిండ్రో తెలియదు.
ఆ, అంటే ఈ- ఈయన ఈ బ- ఎవరైతే మిమ్మల్ని మోస మోసగించిండో ఈశ్వరరావు, అతను ఏం ఏ- ఎట్లా న- ఎట్లా నమ్మి మోసపోయారు మీరు?
నీళ్లు సప్లై చేసేది ఫిల్టర్ వాటరు, దాని మీద నమ్మిచ్చిండు.
ఆ.
నమ్మించి మా పిల్లలకు ఫీజులు కట్టాలి, మా భార్యకు ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి తీసుకొని పోయిండు. అది ఇల్లు అమ్మిస్తామన్నారు, ప్లాట్ అమ్మిస్తామన్నారు. ప్లాట్ అమ్ముకున్నారు, ఎస్కేప్ అయిపోయినరు. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
మీరు కలవడానికి ప్రయత్నం చేసిరా వాళ్ళని?
ఎన్నోసార్లు ప్రయత్నం చేసినాం. వాళ్ళ ఊరి అమలాపురం కూడా పోయించినాం, అక్కడ కూడా లేరు. మళ్ళీ ఇక్కడ ఇంకో దగ్గర పటాన్చెరు దగ్గర ఉంటే ఆడికి పోతే ఉల్టా మా మీద కేసు పెడతామని చెప్పి కిష్టారెడ్డిపేట అక్కడ ఉన్నారు.
పటాన్ చెరువు దగ్గర ఏ ఊరు? ఏ అంటే మీరు డబ్బుల కోసం వస్తే ఉల్టా కేసు పెట్టారు.
ఆ ఉల్టా కేసు పెడతా ఉన్నారు, ఏదైనా ఉంటే కోర్టులో చూసుకుందాం అంటారు. దయచేసి మాకు పోలీసులు న్యాయం చేయాలి.
మీకేమన్నా ఇచ్చిరా వాళ్ళు షూరిటీగా?
చెక్కు ప్రామిసరీ నోట్ ఇచ్చిండ్రు,
ఎన్ని లక్షలకి ఇచ్చారు చెక్కు నీకు?
పదిహేను
పదిహేను లక్షలకి ఇచ్చిండ్రు.
పదిహేను లక్షలకి ఇచ్చిరా? సరే.
మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఏం కోరుతారు కమిషనర్ గారు?
మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం, కమిషనర్ కానీ సిపిని కానీ
కేసు పీడిఐ.
పీడీ యాక్ట్ పెట్టి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఇంకోటి, ఇప్పుడు వీళ్ళు పదే పదే నేరాలకు పాల్పడ్డారు, ఇంకోరిని చేసుకొని బ- ప్రియుడితో ఉడాయి.
మంచి భర్త నిడిచిపెట్టి ప్రియుని దగ్గర ప్రియుని వెంబడి లేచిపోయి కూడా ఆ భర్తను కూడా అరవై లక్షలు మోసం చేసి వెళ్ళిపోయింది.
ఆ.
ఆయన కూడా న్యాయం చేయండి.